నిద్ర సరిగా లేకపోవడం వల్ల పగటిపూట మీ మానసిక స్థితి, ఏకాగ్రత, శక్తి తగ్గిపోతాయి. దీనిని వైద్యులు nightmare disorder అని అంటారు. సాధారణంగా అందరికీ అప్పుడప్పుడు చెడు కలలు రావడం సహజం. ఈ భయానక కలలు తరచుగా వచ్చి మీ నిద్రను డిస్టర్బ్ చేసి మీ దైనందిన జీవితంపై ప్రభావం చూపుతున్నాయా? అయితే అది nightmare disorder అయ్యే అవకాశం ఉంది. ఈ పరిస్థితి పగటిపూట మీ మానసిక ఆరోగ్యం, ఏకాగ్రత, శక్తి స్థాయిలను ప్రభావితం చేస్తుంది. nightmare disorder అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. nightmare disorder అంటే గాఢ నిద్రలో ఉన్నప్పుడు పునరావృతమయ్యే భయానక కలలు. ఇవి వ్యక్తిని ఒక్కసారిగా నిద్ర నుంచి లేపి వారి దినచర్యకు అంతరాయం కలిగిస్తాయి. American Academy of Sleep Medicine ప్రకారం ఈ పరిస్థితి దాదాపు నాలుగు శాతం మంది పెద్దలను ప్రభావితం చేస్తుంది. ఇలాంటి కలలు వచ్చినప్పుడు కొందరు అరుస్తూ లేచి కూర్చొని కల గురించి ఆలోచిస్తారు. కొందరు పీడకలను స్పష్టంగా గుర్తుంచుకుంటే మరికొందరు వాటిని పూర్తిగా గుర్తుంచుకోలేకపోతారు. ఈ పీడకలు నేరుగా హానికరం కానప్పటికీ అవి మీ మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేసి ప్రతికూల ఆలోచనలను పెంచుతాయి. అయితే దీనికి రీజన్ ఏంటి అంటే పీడకలలతో మేల్కొనే ఈ nightmare డిజార్డర్కు అనేక అంశాలు కారణం కావచ్చు. అధిక ఒత్తిడి, మానసిక గాయం, పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్, ఆరోగ్య సమస్యలు, నిరాశ, ఆందోళన, క్రమరహిత నిద్ర, కొన్ని రకాల మందులు, మద్యం సేవించడం, పేలనమైన నిద్ర అలవాట్లు కూడా దీనికి దారితీయవచ్చు. ఈ లక్షణాలను తగ్గించుకోవడానికి జీవన శైలిలో కొన్ని మార్పులు చేసుకోవడం అవసరం. స్థిరమైన నిద్ర షెడ్యూల్ను పాటించడం వల్ల మరియు తగినంత విశ్రాంతి తీసుకోవడం, రాత్రిపూట భారీ భోజనం, మద్యం, భయానక కథనాలను చూడడం లేదా వినడం మానుకోవాలి. ఇమేజ్ రిహార్సల్ వంటి సాధన చేయడం ప్రయోజనకరంగా ఉంటుంది.